రెండు పత్రిక 6వ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి రెండు పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాము. పెద్ద వచనం అది.
మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై యుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు.
అబ్బా, ఇక్కడ మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి అన్నాడు. రాత్రి మీకు ఒక మాట చెప్పాను, ఎంతమంది గుర్తుందో ఏమో. అక్షరార్థమైనటువంటి వెయ్యేళ్ల నీతి పాలన ఉంది. అక్కడ అక్షరార్థంగా నిజంగానే దేవుడు వచ్చి ఈ భూమి మీద, ఇదే భూమి మీద 1000 ఏళ్లు రాజుగా పరిపాలిస్తాడు. ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు ఎంతోమంది రాజులు భూమి నేలారు. కానీ ఏ రాజు యొక్క పరిపాలనలో కూడా లేనటువంటి అద్భుతమైన సంగతులు యేసురాజు పరిపాలనలో ఉండబోతున్నాయి. పాపమునకు అవకాశం లేకుండా, చెడుతనానికి తావు లేకుండా, పూర్తిగా నీతి, న్యాయం, పవిత్రత, పరిశుద్ధత కలిగి అద్భుతమైన పరిపాలన సాక్షాత్తు యేసు ప్రభువే యెరూషలేమునే కేంద్రంగా చేసుకుని అక్కడ నుండి భూలోకమంతటిని కూడా 1000 ఏండ్లు పరిపాలించేటువంటి రాజ్యము, దాన్ని 1000 ఏండ్ల నీతి రాజ్యము అన్నారు. అది దేవుని రాజ్యం, ప్రభు రాజ్యమే. అదిగాక యేసయ్య వచ్చేంత వరకు భూమి మీద ఉన్న సంఘము కూడా దైవరాజ్యమే. ఎందుకంటే మనందరికీ రాజు దేవుడే. ఆయన అధికారంలోనే మనం ప్రయాణం చేస్తాం, ఆయన కాడి కింద మనం నడుస్తాం. ఈ రెండు రాజ్యాలు మాత్రమే గాక నీ అంతట నువ్వు, నా అంతట నేను వ్యక్తిగతంగా కూడా ఆయన మనలోనికి ప్రవేశించుట ద్వారా మన దేహం కూడా ఆయన రాజ్యం అవుతుంది. మన దేహం కూడా ఆయన రాజ్యం. నా దేశమంతటినీ పరిపాలించు అన్నప్పుడు ఈ అక్షరార్థమైనటువంటి దేశమే కాదు, మన దేహము కూడా ఒక దేశమే. కళ్ళు ఒక ప్రపంచం, నాలుక ఒక ప్రపంచం, చేతులు ఒక ప్రపంచం, కాళ్ళు ఒక ప్రపంచం. ఎన్ని రాష్ట్రాలు అనుకోండి, నాలుగు గారు ఒక రాష్ట్రం.
కళ్ళు గారు ఒక రాష్ట్రం, చెవులు గారు ఇంకొక రాష్ట్రం, చేతులు గారు మరొక రాష్ట్రం, నడతలు గారు ఇంకొక రాష్ట్రం. ఈ మొత్తాన్ని పరిపాలించడానికి కూడా ఆయనే రాజుగా దీన్ని కూడా రాజ్యం చేయాలి. ఆయన నేను వారిలో నివసింతును, వారిలో సంచరింతును, వారు నాకు ప్రజలై ఉంటారు, నేను వారికి దేవుడనై ఉంటాను అన్నాడు. రాత్రి పిలిచా, ఎవరైనా యేసు ప్రభుకి మీ జీవితాన్ని అప్పగించినట్లయితే, మీ హృదయంలో ఆయన ఆహ్వానించినట్లయితే, ఆయన నీలోనికి వచ్చి ఆయన పరిపాలన మొదలు పెడతాడు. ఇప్పటిదాకా నీ సొంత పరిపాలన నువ్వు చూసుకున్నావు, లోకంలో రాజుల పరిపాలన చూసావు, కొంతమంది మనుషులు నిన్ను పరిపాలించారు అంటే వాళ్ళ సలహాల చొప్పున నువ్వు నడిచావు. ఇవన్నీ అయిపోయినాయి కదా. వాటిని బట్టి నీకేమీ ప్రయోజనం కలిగింది? నీ పరిపాలన నిన్ను డ్యామేజ్ చేసింది, ఇతరుల సలహాలు కూడా కొన్ని నిన్ను ఎఫెక్ట్ చేశాయి. అలాగే లోకంలో పరిపాలనలు సైతం నీకు తృప్తికరంగా లేవు. ఇన్ని రకాల పరిపాలనలు చూసావు కదా. ఇప్పుడు ప్రభు నీతో అంటున్న మాట ఏంటంటే, రాత్రి చెప్పాను ఇది, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తావా, నీకు నా పరిపాలన ఏంటో కూడా చూపిస్తాను అని పిలిచాడు. ఆ పిలుపును ఆలకించి ఈరోజు రాత్రే తీర్మానం చేసుకున్నారు చాలామంది. నిన్న పగలు రాత్రి, ఈరోజు మధ్యాహ్నం కూటమైన తర్వాత విస్తారంగా రక్షణలోకి వచ్చారు. తమ జీవితాలను ప్రభు చేతికి అప్పగించారు. తమను ఏలమని ప్రభువును ఆహ్వానించారు. ఈ రాత్రి కూడా ఇంకా ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో కూడా వాళ్ళ సొంత గవర్నమెంటే నడుస్తుంది. సొంత గవర్నమెంట్ ఏంటంటే తెలుసా? వాళ్ళ మీద వాళ్ళే పెత్తనం చేసుకుంటున్నారు, వాళ్ళ బుర్రకు దోచినట్టు నడుస్తున్నారు. గతంలో నేను నడిచినట్టు ఇంకా ఉన్నారు చాలామంది. కొంతమంది వాళ్ళని వాళ్ళే నడిపించుకుంటుంటే, కొంతమంది లోకంలో ఇతరులు చెప్పిన మాటలను అనుసరించి నడుస్తున్నారు. వాళ్ళకు కూడా శుభవార్త ఏంటంటే, నీ జీవితాన్ని, నీ హృదయాన్ని కూడా ఇక నీ పెత్తనానికో మనుషుల పెత్తనానికో కాకుండా ఏసయ్య పెత్తనానికి, ఏసయ్య రాచరికానికి అప్పగించాలని అనుకుంటున్నావా? అట్లయితే నీ లైఫ్ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుందని గట్టిగా చెప్తున్నా, సందేహం లేదు. ఎందుకంటే అలా అప్పగించుకుని ఆయనను రాజుగా ప్రతిష్ఠించుకున్నటువంటి జీవితాలన్నీ కూడా వెలిగించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి, ఆశీర్వాద కారణమయ్యాయి, నిత్య బహుమానానికి పాత్రమయ్యాయి. Praise the Lord, hallelujah.
ఆయన్ని స్వాగతిస్తే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ఏం ఒరిగింది? ఏం సాధించావు? నీ సొంత పెత్తనంతో, ఇతరుల పెత్తనాలతో మనశ్శాంతిగా బతికావా? పట్టెడన్నం తృప్తిగా 10 రోజుల పాటు తినగలిగావా? భయం, ఆవేదన, ఆక్రందన, కృంగుబాటు, నిరాశ, తరమబడ్డావు కదా, శాపాన్నే అనుభవించావు కదా. నువ్వు ఆశీర్వదించబడింది లేదు, ఆనందించింది లేదు, మనశ్శాంతి పొందింది లేదు కదా. అందుకే చెబుతున్నాను, ఒక్కసారి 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 ఆయనకి అవకాశం ఇవ్వు. నీ పాపములన్నీ ఆయన రక్తంలో కడిగేసుకొని బాప్తిస్మం పొంది పరిశుద్ధుడవై పరిశుద్ధురాలివై యేసయ్యా ఇక నువ్వు నన్ను నేలయ్యా అని అప్పచెప్పుకో. ఆ తర్వాత జీవితాన్ని గురించి ఇక నేను నీకు చెప్పటం కాదు, ఇక నువ్వే నాకు చెబుతుంటావు. ఇక నీ అనుభవాలు, ఆయన పరిపాలనలో నువ్వు పొందే ఆనందం, నీ సంతోషం, నీ సమాధానం, నీ ప్రశాంతత, నీ మనశ్శాంతి చిన్నగా నువ్వే చెబుతుంటావు. ఇక నాకు డౌట్ లేదు. ఆయన రాత్రి చెప్పిన మాట ఈరోజు మీకు అక్షరార్థంగా చూపించాను. వచ్చిన నేను వారిలో నివసిస్తాను, వారి మధ్య సంచరిస్తాను, వారితో కూడా ఉంటాను. వారు నాకు ప్రజలు, నేను వారికి దేవుడను, నా కుమారులు నా కుమార్తెలు మీరు. కాబట్టి మీరు వారిలో నుండి బయలుదేరి ప్రత్యేకముగా ఉండండి అన్నాడు. ఈ ప్రత్యేకముగా ఉండండి అన్న మాట మీదకి మీ దృష్టి తీసుకొస్తాను. లోకంలో ఉన్నటువంటి జనాభా మొత్తాన్ని రెండుగా విభజించాడని రాత్రే చెప్పాను. ఒకటి, ఆయన పిలుపుని విని లోబడిన వాళ్ళు. రెండు, ఆయన పిలుపుని తిరస్కరించి తిరుగుబాటు చేసి లెక్క చేయకుండా ఆయనను త్రోసివేసిన వాళ్ళు. భూప్రజలు మొత్తం రేపు క్లైమాక్స్లో అంటే చివరి ఘట్టంలో రెండుగా విడిపోతారు. ఒకటి విధేయులు, రెండు అవిధేయులు. ఒకటి దైవ స్వరానికి, దైవ పిలుపుకి లోబడ్డ వాళ్ళు, రెండు తిరస్కరించిన వారు, తిరుగుబాటు చేసిన వారు. ఇప్పటికే కొంతమంది డిక్లేర్ అయ్యారు, భవిష్యత్తులో మరి కొంతమంది డిక్లేర్ అవుతారు. దాదాపు అనేక సంవత్సరాలుగా ఈ ప్రక్రియ జరుగుతుంది. కాలం సంపూర్ణమైంది. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తానే ఉన్నాడు. దేవుడు తన పని మానుకోలా. అయితే మీ అదృష్టం ఏంటంటే విధేయులు అన్న గుంపులోకి మీరు వచ్చారు. ఇది మీరు సంతోషంగా చప్పట్లు కొట్టుకొని ఆనందపడాల్సినటువంటి ఘట్టం. ఏ లెక్కలోకి వచ్చారు? విధేయులు అన్న లెక్కలోకి వచ్చారు.